హాయ్ అండి, అందరూ బాగున్నారా? ముందు ఎపిసోడ్లో మనం జనమేజయుడు తన తండ్రి అయిన పరీక్షిత్ మహారాజు తక్షకుని విషం చేత మరణించాడని మంత్రులతో చెప్పాడు. అలా జరగడానికి గల కారణాలు చెప్పమని వారిని అడుగుతాడు. అడిగితే ఆ మంత్రులు చెప్తున్న సమాధానం ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. రాజా, అభిమన్యునికి విరాట్ మహారాజు కూతురు ఉత్తరకు జన్మించిన వాడే పరీక్షిత్ మహారాజు. ప్రజలంతా ధర్మార్థ కామ మోక్షాలనే పురుషార్థాలను అతిక్రమించకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటూ పరిపాలించేవాడు. అభిమన్యుడు కురుక్షేత్ర సంగ్రామంలో మరణించాడు. అప్పటికే ఉత్తర గర్భవతి. అశ్వత్థామ గర్భస్థ శిశువును సంహరించేందుకు బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. శ్రీకృష్ణుడు ఆ బ్రహ్మాస్త్రాన్ని తన చక్రాయుధంతో అడ్డుకొని శిశువును రక్షించి కౌరవ వంశాన్ని నిలిపాడు. తరువాత ఉత్తరకు పరీక్షిత్ మహారాజు పుట్టాడు. ఓ జనమజయుడా, నీ తండ్రి పరీక్షిత్తు, అతని తండ్రి అభిమన్యుడు, అతని తండ్రి అర్జునుడు, అతని తండ్రి పాండురాజు. ఆ విధంగా పాండురాజు పరీక్షిత్తుకు ముత్తాత అవుతాడు. ముత్తాత వలె పరీక్షిత్తు కూడా వేట అంటే ఆసక్తి ఎక్కువ. ఒకనాడు వేటాడుతూ తన చేతిలో దెబ్బతిని పారిపోయినటువంటి లేడిని వెంటాడుతూ చాలా దూరం పరిగెడతాడు. అట్లా పరిగెత్తుతూ పరిగెత్తుతూ ఒంటరివాడై చాలా దప్పికతో బాధపడుతూ శమీకుడు అనే ముని ఆశ్రమంలో ప్రవేశించాడు. అప్పుడు ఆ మహర్షి తపస్సమాధిలో ఉన్నాడు. ఆయనతో, ఓ మునిశ్రేష్ఠుడా, నేను వేటాడిన లేడి ఇటువైపుగా పరిగెత్తుకుంటూ వచ్చిందా, మీరేమైనా చూశారా అని అడిగాడు. సమాధిలో ఉన్న మునికి ఆ మాటలు వినిపించలేదు. అతని మౌనానికి కోపం తెచ్చుకొని పరీక్షిత్తు అక్కడే చచ్చిపడిన ఉన్నటువంటి పామును తీసి ఆయన మెడలో వేసి తన దారిని తను వెళ్ళిపోయాడు. అంతట్లో శమీకుని పుత్రుడైన శృంగి తన తండ్రి మెడలో వేలాడుతున్న చచ్చిన పామును చూసి పట్టరాని కోపంతో చేతిలోకి నీళ్లు తీసుకుని నిర్మానుష్యమైన అడవులో ఇంద్రియాలన్నీ నిగ్రహించుకుని తపస్సు చేసుకుంటున్నటువంటి మా తండ్రి గారి పైన చచ్చిన పామును వేసి అవమానించిన పరీక్షిత్ మహారాజు నేటికి ఏడు రోజుల్లోపు తక్షకుడనే సర్పరాజు విషం చేత మరణించుగాక అని శపిస్తాడు. తండ్రి మెడలో వేలాడుతున్న సర్పకళేబరాన్ని తీసి అవతల వైపు పారేస్తాడు. తపస్సమాధి నుండి బయటికి వచ్చిన శమీక మహర్షి జరిగిందంతా తెలుసుకొని చాలా విచారించాడు. కొడుకు శృంగిని పిలిచి, ఓ శృంగి, కోపమే తపస్సు చెడగొడుతుంది. ధర్మకార్యాలన్నీ కోపం వలన నాశనమైపోతాయి. కావున తపస్సు చేసుకునేటటువంటి మనలాంటి మునులకు కోపము పరమశత్రువు. మహారాజు వలనే మునీశ్వరులంతా గొప్ప తపస్సు చేస్తూ ధర్మకార్యాలు చేస్తూ గొప్ప శక్తివంతులయ్యారు. అటువంటి రాజుపైన కోపంతో కీడు చేశావు. అంతకన్నా పాపం మరొకటి ఉండదు. అదీ కాకుండా పరీక్షిత్ మహారాజు అందరి రాజుల్లాంటి వాడు కాదు.
సర్వభూమండలాన్ని రక్షించే రాజును నీవు క్షణికమైన కోపం చేత ముందు వెనుక ఆలోచించకుండా ఘోరమైన శాపం ఇచ్చావు. కోపంతో అనాల్సిందేదో ఇప్పటికే అనేశాను. ఈపాటికే తక్షకుడు తన పని తాను చేసుకుపోయే ప్రయత్నంలో ఉంటాడు. కావున నా మాట వ్యర్థం కాదు అన్నాడు. శృంగి మాటలు విన్న శమీకుడు పట్టరాని దుఃఖంతో గౌరవముఖుడనే తన శిష్యుని పంపి తక్షకుని వలన జరగబోయే ప్రమాదాన్నంతా పరీక్షిత్ మహారాజుకు తెలుపమని కోరాడు. అప్పుడు ఆ శిష్యుడు పరీక్షిత్ మహారాజు వద్దకు పోయి, మహారాజా, అడవిలో తపస్సు చేసుకుంటున్నటువంటి నా గురువుగారైన శమీక మహర్షి మెడలో సర్పకళేబరాన్ని వేసిపోయారు మీరు. నువ్వు చేసిన పనికి నా గురుపుత్రుడైన శృంగి కోపించి నేటి నుండి ఏడవ రోజున తక్షకుడనే భయంకరమైన సర్పం చేత కాటు వేయబడి మీరు మరణిస్తారని శపించాడు. పుత్రుడు చేసిన ఈ తొందరపాటు చర్యకు నా గురువు గారు ఎంతో దుఃఖించారు. ఈ విషయాన్ని ముందుగా నీకు చెప్పమని, నీ జాగ్రత్తలో నువ్వు ఉండమని హెచ్చరించేందుకు నన్ను పంపారు అని చెప్పి గౌరవముఖుడు వెళ్ళిపోయాడు. అంతటి పరీక్షిత్తు తాను చేసిన ధర్మవిరుద్ధమైన కార్యానికి దుఃఖించాడు. వెంటనే మంత్రులందరినీ పిలిపించి తన్ను రక్షించుకునేందుకు ఒంటి స్తంభం మేడ నిర్మించుకొని అందులో ప్రవేశించాడు. అంతేకాకుండా విషాన్ని తొలగించే మంత్రగాళ్లను, సమర్థులైన వైద్యులను తన దగ్గరే ఉంచుకున్నాడు. ఇది ఇట్లా ఉండగా శృంగిచే ప్రేరేపించబడిన తక్షకుడు పరీక్షిత్తును ఏ విధంగా చేరి కాటు వేయడమా అని ఆలోచిస్తున్నాడు. తరువాత ఏం జరిగిందో తరువాయి భాగంలో చూద్దాం. అంతవరకు సెలవు.